ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగిం హవామహే కవిం కవీనాముపమశ్రమస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాత్ బ్రహ్మణస్పత ఆనుశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీమహాగణాధిపతయే నమః. శ్రీ శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత మనం ఒక వీడియో చేసుకోబోతున్నాం. మళ్ళీ అమ్మవారి సంకల్పం ఏమని భావిస్తాను నేను. ఇప్పుడు ట్రూగా ఒక భగవంతుణ్ణి చేరుకోవడానికి రకరకాల మార్గాలు మన సనాతన ధర్మంలో. ఒకటి ధ్యానము, ఒకటి యోగము, ఒకటి మంత్ర సాధన. ఈ ముఖ్యంగా మూడు అనుకుంటే ఇంకా ఈజీగా కలియుగంలో చేరుకునే సాధనల్లో ఒకటి దైవనామస్మరణ, నామస్మరణ. అది శ్రీరామ అవ్వచ్చు, శ్రీమాత్రే నమః అవ్వచ్చు, నారాయణ అవ్వచ్చు, వాసుదేవ అవ్వచ్చు, శ్రీకృష్ణ అవ్వచ్చు, హరే రామ హరే కృష్ణ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఇలాంటి సాధనల్లో ఇంకా ఈజీగా ఉండే సాధన దైవనామస్మరణ అయితే, ఇంకా ఈజీగా కూర్చొని పూజ కంటే కూడా ఒక స్టెప్ ఎక్కువైనది పారాయణం. పారాయణాలు ఏమేం పారాయణాలు ఉంటాయి? స్తోత్ర పారాయణాలు అవ్వచ్చు, లేదా చరిత్ర పారాయణాలు అవ్వచ్చు. స్తోత్ర పఠనము లేదా స్తోత్ర పారాయణము అని కూడా మనం అనుకోవచ్చు. స్తోత్రాలు ఏమేమి ఉన్నాయండి? విష్ణు సహస్రనామం అవ్వచ్చు, లలితా అష్టోత్తర శతనామాలు కావచ్చు, లక్ష్మీ అష్టోత్తర శతనామాలు కావచ్చు, లలితా సహస్రనామ స్తోత్రం కావచ్చు. పారాయణాల్లో రకరకాల పారాయణాలు మనకి ఈజీగా ఉండేది గురుచరిత్ర పారాయణం, సాయి సచ్చరిత్ర పారాయణం, రకరకాల మహాపురుషులు రాసిన ఎంతో పారాయణాలు అనేవి మనకి కనిపిస్తూ ఉన్నాయి. దీంట్లో ఏదో ఒకటి ఎన్నుకొని దాంట్లో మనం ముందుకు వెళ్ళినా సరే మనకు రావాల్సిన లాస్ట్ మనకున్న యోగ్యత, ప్రాప్తత, అర్హత బట్టి రావాల్సినవన్నీ కూడా మనకు వస్తాయి. ఇప్పుడు ఈ సంకల్పం, ఈ యొక్క వీడియోస్ ఏంటి అంటే సహస్రనామ సౌరభం అని చెప్పి ఒక చిన్న ఒక సిరీస్ లాగా చేద్దామని అనుకుంటున్నాం అనమాట. ఒక చిన్న ప్లేలిస్ట్ లాగా. ఏంటంటే Learn Lalitha Sahasranamam with me. ఏముంటుందండి దాంట్లో అంటే లలితా సహస్రనామం గురించి, అసలు లలితా సహస్రనామం ఎక్కడుంది, అది బ్రహ్మాండ పురాణంలో మెన్షన్ చేసి ఉందని చెప్పి, బ్రహ్మాండ పురాణంలో అసలు ఎవరు దీన్ని మనకు తీసుకొచ్చారు అంటే వశిన్యాది వాగ్దేవతలు. అసలు వశిన్యాది వాగ్దేవతలు ఎవరు? అసలు అమ్మవారిని స్తోత్రం చేయడానికి అమ్మవారే వశిన్యాది వాగ్దేవతలకు తనను స్తోత్రం చేయమని అసలు ఎందుకు చెప్పారు, అసలు అవసరం ఏముంది? ఇలాంటి సిమిలర్ ఇన్సిడెన్సెస్ మనకి గురుచరిత్రలో కూడా వస్తుంటాయి. గురుచరిత్రలో మనం చూసుకున్నట్టయితే లాస్ట్కి వచ్చే అధ్యాయాల్లో నరహరి శర్మ గారు చేసిన స్తోత్రం కానివ్వచ్చు, రకరకాల భక్తులు స్వామిని స్తుతించి మైమర్చిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అంటే ఇప్పుడు స్వామికి కానీ అమ్మవారికి కానీ భగవంతుడికి అసలు స్తోత్రాలు ఎందుకు, అసలు ఎందుకు ఈ సహస్రనామ స్తోత్రం ఎందుకు పెట్టారు, 1000 నామాలతో ఎందుకు చెప్పాలి, ఎందుకు మాట్లాడాలి, అసలు అమ్మని ఎందుకు 1000 నామాలతో స్తుతించాలి, అంటే ఇప్పుడు మనం స్తుతిస్తే ఆమె ఏమన్నా సంతోషించి అబ్బా నన్ను స్తుతించేశాడని చెప్పి ఏమన్నా ఇచ్చేస్తారా లేదా, ఎందుకు అనేది కూడా మనం చూద్దాం. ఎందుకు ఈ యొక్క స్తోత్రాలు అనేవి మనకు ఉన్నాయి అనేది కూడా చూద్దాం. ఈ స్పెసిఫిక్గా లలితా సహస్రనామ స్తోత్రానికి వస్తే మనం దీంట్లో ఎఫెక్ట్స్ అవసరం లేదు. మనకి సహస్రనామ స్తోత్రం చదివితే మనకి కష్టాలు తీరుతాయనో, లేకపోతే సుఖాలు వస్తాయనో, లేకపోతే నా చుట్టూ రక్షణ కవచం ఏర్పడుతుందని ఇవన్నీ వద్దు. చాలామంది ఏమంటారంటే నేను 100 సార్లు చేశానండి లలితా సహస్రనామము, లేదా రోజులో 27 సార్లు మన తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారి లాగా నేను కూర్చొని చేశానండి, నాకేం అవ్వలేదండి అంటారు. ఎందుకు అవుతుంది? అవ్వదు. ఇప్పుడు ఆస్ట్రాలజికల్గా కూడా మాట్లాడితే చాలామంది క్రిటిసైజ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడున్న ఒక హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ కావచ్చు, లేదంటే ఒక ప్రెసిడెంట్ కావచ్చు, లేదంటే ఒక ఉన్నతమైన వ్యక్తి కావచ్చు, ఒక హాస్పిటల్లో పుట్టినప్పుడు అదే నక్షత్రానికి, అదే రాశికి, అదే టైంకి పక్కన హాస్పిటల్లోనో లేకపోతే అదే హాస్పిటల్లో పక్క బెడ్ మీద ఇంకొకరు కూడా పుట్టుంటారు. మరి ఒక ఆయన హానరబుల్ ప్రైమ్ మినిస్టర్ అయితే, ఒక ఆవిడ ఒక హానరబుల్ ప్రెసిడెంట్ అయితే, ఒక ఆయన ఒక ఎమ్మెల్యేనో ఎంపీ, ఒక అత్యుత్తమైన లీడరు, ఒక స్పిరిచువల్ గురువు అయితే మనం ఎందుకు అవ్వట్లేదు అని చెప్పి చాలామంది క్వశ్చన్ చేస్తుంటారు. దానికి చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. దానికి ఉండేది ఒక అర్హత, ప్రాప్తత, ఒక యోగ్యత అనేవి ఈ మూడు ఉన్నట్టయితేనే పూర్వజన్మ సుకృతము ఇవన్నీ కూడా యాడ్ అవుతుంది. మన పేరెంట్స్ చేసిన కర్మలు, మనం ఇంతవరకు చేసిన కర్మలు ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా యాడ్ అయిన తర్వాతే మనకి ఆ యొక్క యోగ్యత అర్హత అనేది వస్తుంది. మేబీ ఆ ఎఫెక్ట్స్ అనేవి మరి అక్కడ ఒక ఉన్నతమైన వ్యక్తి అయ్యారు కదండి, మనం అవ్వలేదంటే అవ్వదు. దానికి రకరకాల రీజన్స్ ఉంటాయి, అవన్నీ కూడా మనం తర్వాత మాట్లాడదాం. ఇప్పుడు ప్రాపర్ దీనికి వస్తే ఈ సిరీస్లో, ఈ ప్లేలిస్ట్లో ఏముంటుందంటే లలితా సహస్రనామం అది రోజు అని నేను ప్రామిస్ చేయలేను, వీలైనంత వరకు కూడా చేసుకుంటూ ఒక్కొక్క శ్లోకం చెప్పుకుంటూ, ఫర్ ఎగ్జాంపుల్ ఒకరోజు శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత, ఈరోజు ఒక శ్లోకం చెప్పుకుందాం. దానికి భాష్యం అంటే మనం సామవేదం వారిలాగానో లేకపోతే మన చాగంటి వారిలాగానో మనం చేయాల్సిన అవసరం లేదు. వారు ఇన్డెప్త్ ఎంతో శాస్త్ర పఠనం చేసిన వాళ్ళు, చాలా గొప్పవాళ్ళు. మనకి యువతకి మెయిన్గా మనం ఏం చేద్దామంటే యువతకి ఎంత కావాలో అంత, ఏదైనా కొంత సైన్స్ ఏదన్నా యాడ్ అయితే దాంట్లో యాడ్ చేసుకుంటూ ఒక్కొక్క దానికి చెప్పుకుంటూ వెళ్దాం. అసలు లలిత సహస్రనామము ఎక్కడుంది? ఇందాక చెప్పినట్టుగా బ్రహ్మాండ పురాణం, వశిన్యాది వాగ్దేవతలు అమ్మవారిని స్తుతించారు, దానికి మనకి వచ్చింది. మరి బ్రహ్మాండ పురాణము ఇవన్నీ కూడా అమ్మవారు కొలువున్న ప్రదేశం ఏంటి? చింతామణి గృహము. చింతామణి గృహంలో జరిగినవి లేదా మణిద్వీపంలో జరిగిన సంఘటనలు మనకి ఎలా తెలిసాయి? ఎవరో ఒకరు చెప్పాల్సిందే కదా. సో ఎవరు ఎవరికి చెప్పారు, ఎవరి నుంచి మనకు వచ్చింది అనేది కూడా చూద్దాం. హయగ్రీవ అగస్త్య సంవాదే అని మన లాస్ట్లో వస్తుంది. ఇది శ్రీ బ్రహ్మాండ పురాణే, ఈ విధంగా లాస్ట్లో మనకి వస్తుంది అనమాట. అది కూడా ఇన్డెప్త్గా చూద్దాం. ఇక్కడ జస్ట్ నేను ఒక బ్రాడ్గా టచ్ చేస్తున్నాను. సో హయగ్రీవుడు అగస్త్యుడికి చెప్పాడు. ఎందుకు చెప్పాడు? హయగ్రీవుడు ఎందుకు చెప్పాల్సి వచ్చింది? హయగ్రీవుడు అంటే మనకి విష్ణు అవతారము. దక్షిణామూర్తి శివ అవతారం అయినప్పుడు హయగ్రీవుడు స్వామి అవతారం, వెంకటేశ్వర స్వామి, మహావిష్ణువు, శ్రీ మహావిష్ణు అవతారం.
వీళ్ళు హయగ్రీవుడు అగస్త్యుడికి ఎందుకు చెప్పాడు, హయగ్రీవుడికి ఎలా వచ్చింది అంటే వశిన్యాది వాగ్దేవతలు చెప్పారా, లేకపోతే ఇంకెవరన్నా చెప్పారా, లేదా దక్షిణామూర్తి స్వామి చెప్పారా? దక్షిణామూర్తి తత్వం ఏంటి, హయగ్రీవుని తత్వం ఏంటి, హయగ్రీవుడు అగస్త్యుడికి ఎందుకు చెప్పాడు, అగస్త్యుడి దగ్గర నుంచి మనకి ఈ స్తోత్రం అనేది ఎలా వచ్చింది అనేది కూడా చూద్దాం మెల్లగా, మధ్య మధ్యలో కూడా చూద్దాం. దాని తర్వాత ఈ యొక్క లలితా సహస్రనామం చదవడం వల్ల మనము దేన్ని యాస్పైర్ చేసి చదవాలి అనే దాని గురించి చాలామంది మాట్లాడుతుంటారు. నేను రీసెంట్లీ ఒక యోగిని కలిసినప్పుడు ఆయన ఒకటే అన్నారు, బుద్ధ గురించి, గౌతమ్ బుద్ధుడి గురించి చెప్పినప్పుడు Gautam Buddha was doing lot of meditation, lot of dhyan with an aim of having spiritual enlightenment. Okay, what is his aim? To find the solution for the problems or the desires. ఆయన ఏం కనుక్కున్నాడు? Desires are the problems for so many sorrows అని చెప్పి, డిజైర్ వల్ల is a reason for all the sorrows అని చెప్పారు, రైట్? ఎప్పుడైతే ఆయన ఈ యొక్క స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ అనే ఒక డిజైరు, ఒక ఎయిమ్ తీసేసి బోధి చెట్టును చూశారో, నెక్స్ట్ డే ఆయనకి స్పిరిచువల్ ఎన్లైటన్మెంట్ వచ్చింది. ఇక్కడ కూడా సేమ్ ప్రిన్సిపల్. మనం ఏదో రావాలి, మనకి మోక్షం రావాలని కాదు, మనకి ఇంకేదో రావాలని కాదు, ఇంకేదో చేయాలని కాదు, కష్టాలు తొలగాలని కాదు, లేదు, ఇది ఒక టైం పాస్ అనుకోండి. కూర్చొని లలితా సహస్రనామం అమ్మవారి ముందు కూర్చొని, అమ్మ నాకేం తెలియదు, నాకు టైం పాస్ అవుతుంది, నాకు టైం పాస్ అవ్వట్లేదు, నాకు బోర్ కొడుతుంది, నేను కూర్చొని చేస్తున్నా, అంతే, సింపుల్. ఇది లలితా సహస్రనామం చేయడం వల్ల లాభమో నష్టమో పక్కన పెడితే నష్టం అయితే రాదు పక్కన. లాభము నీకు వచ్చిందా లేదా అనేది పక్కన పెడితే నష్టం అయితే రాదుగా. ఎప్పుడు నేను ఇంతవరకు అయితే లలితా సహస్రనామం చదివి చెడిపోయిన వాడినో, లేకపోతే భగవద్నామ స్మరణ చేస్తూ చెడిపోయిన వాడినో ఇంతవరకు నేను ఎప్పుడూ చూడలేదు. కష్టాలు వస్తాయి కదండి, ఇప్పుడు రామకోటి రాస్తే కష్టాలు వస్తాయి కదా అంటే కష్టాలు ఇవ్వడానికి రామకోటి రాయాల్సిన అవసరం లేదు. నీ కర్మను బట్టి నీ కర్మను తొందరగా తొలగించేయడానికి శ్రీరామకోటి రాస్తారు అంతే. ఓకే, ఇదంతా కూడా పెద్ద సబ్జెక్ట్ యాక్చువల్లీ. సో మనందరూ కూడా ఒక ప్యారల్గా తెలుసుకుంటూ వెళ్దాం. ఇప్పుడు మనము ఒక్కొక్క శ్లోకాన్ని తర్వాత వచ్చే వీడియోల్లో ఎప్పుడైనా సరే లలితా సహస్రనామ భాష్యంతో పాటు లలితా సహస్రనామం మనం నేర్చుకుందాం. 1000 నామాలు కూడా మనం నేర్చుకుంటూ ఉందాము. మధ్యలో ధ్యాన శ్లోకం అవన్నీ వచ్చు, ఇవన్నీ కూడా మనం ఏదైతే ఒక జనరల్గా అనుకుంటామో రకరకాలుగా మనం మెల్లగా మనకెంత కావాలో మీకెంత కావాలో మనము ఒక ప్యారలల్గా ఎంతవరకు నేర్చుకోవాలో అంతవరకు నేర్చుకుందాము. శ్రీమాత్రే నమః. ధన్యవాదములు.